నమస్తే, welcome to India now. చదువు వినయాన్ని, ధర్మాన్ని నేర్పే విధంగా కొనసాగాలని, అది రాముణ్ణి చూసి నేర్చుకోవాలని త్రిదండి Chinna Jeeyar Swamy తెలిపారు. నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చైర్మన్ కొమురయ్య పల్లవి దంపతుల ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన Chinna Jeeyar Swamy మాట్లాడుతూ ఈ సంవత్సరము ఈ నెల చాలా పవిత్రమైనవిగా అభివర్ణించారు. ఎందుకంటే 500 సంవత్సరాల తర్వాత రాముడు తన స్థానానికి చేరుకోబోతున్నాడు. రామాయణ వృత్తాంతాన్ని వివరించారు. ఇంత మంచి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చేపట్టిన కొమురయ్య దంపతులను అభినందించారు. విద్యాలయంలోని పిల్లలందరికీ రాముని ఆశీస్సులు ఉండాలని అన్నారు. నేటి విద్య గర్వాన్ని పెంచే విధంగా కొనసాగుతుందన్నారు. విద్యాలయాల్లో ధార్మిక విద్యను కొనసాగించాలని చెప్పారు. అలాంటి విద్య ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో కొనసాగించాలని సూచించారు. ఫిబ్రవరి 20 నుండి మార్చి 1 వరకు ముచ్చింతల్లోని సమతామూర్తి రెండవ వార్షికోత్సవానికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
ఏడాది చాలా చారిత్రాత్మకమైనటువంటి సంవత్సరం. ఎందుకనంటే సుమారు 500 సంవత్సరాల చరిత్ర ఏర్పరిచినటువంటి ఒక మచ్చని తొలగించుకొని రాముడు మళ్ళీ తన స్థానానికి రావాలి అని డిసైడ్ చేసుకున్నటువంటి ఏడాది. రాముడి యొక్క నగరం నిజానికి అయోధ్య, కానీ ఆయన యొక్క నిత్య నివాసం, నిజమైన నివాసం మనందరి గుండెలు. ఈ గుండెల్లో ఆయన నిత్య నివాసం చేసుకుంటూ ఇంతకాలం గడిపాడు.
ఇప్పుడు తన స్థానాన్ని పదిలం చేసుకోవడానికి ఈ ఏడాదిని డిసైడ్ చేసుకున్నాడు ఆయన. దానికి పూర్వరంగంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని మీరందరూ కూడా కొమరయ్య గారి ద్వారా ఇక్కడ జరుపుకుంటున్నారు. బహుశా మీ అందరికీ తెలుసును అనుకుంటా, రామాయణంలో రాముణ్ణి రాజు చెయ్యాలి అనుకున్నాడు వాళ్ళ నాన్నగారు. ఏంటి వాళ్ళ నాన్నగారికి పేరు? గురు. ఇంకా పేర్లు జ్ఞాపకం ఉన్నాయి మనకి. దశరథ మహారాజు రాముణ్ణి రాజుని చేయాలి అని అనుకున్నాడు. దేనికి? దేనికి రాజు చేయాలనుకున్నాడు ఆయన? అయోధ్య నగరానిక, కోసల సామ్రాజ్యానిక, దేనికి అంటే ఓ చిన్న అయోధ్య ఉండేటటువంటి ఆ కోసల రాజ్యానికి. అదొక చిన్న రాష్ట్రం అన్నమాట.